మనీ రాగానే ఏ గనగాడు ఆట చూడు ఇలా ఉంటుంది. అవి ఈ పైప్ నేను వీకేసిన అన్నట్టుగా చూపెడుతుంది. అది తీసుకుపోయి ఇక కారు చుట్టూగా తిరుగుకుని ఇలా అయితే తిరుగుతుంది. ఆ పైపు వీకేసింది నల్లకెళ్ళి. ఆ పైపుతోని ఆ పైప్ ఎందుకో ఏమో మరి కారు చుట్టూగా తిరిగేసి వస్తుంది మళ్ళీ. ఇక ఇలా కారు చుట్టూరుగా ఇట్లనా కారు చుట్టూరుగా ఎందుకు తిరుగుతున్నావు గానా? కారు చుట్టూరుగా ఎందుకు తిరుగు తిరుగుతున్నావు గానా? ఏ గానా గానా కారు చుట్టూరుగా ఎందుకు తిరుగుతున్నావు అంటే ఆ పైపు ఎందుకు? దమ్ము తీసుకుంటా ఉరకడం అవసరమా?
ఏయ్.
బ్యా ఏడికి పోతుంది బ్యాగ్ మళ్ళీ ఎందుకు తీస్తున్నావు? నీకు ఎటు అవసరం అవుతలేదా? గట్లన్నా ఎందుకు అట్లా ఎటు పోతావు? ఆ బ్యాగి అవి ఎందుకు అట్లా గానా? ఏ గానా పైపు తీసుకో, పైపు తీసుకో, పైపు ఆడ పెట్టుకో, మళ్ళా తిడతాడు. గానా పైపుది. అయ్ మళ్ళీ అంగి మళ్ళీ ఆలోచిస్తుంది. పో నడు పైన పో, పైన పో నడు, పో నడు పైన పో, రా ఇట్రా. భయపడతావు మస్తు, భయపడ్డాడైతే మస్తు భయం ఉన్నదని అవి వీకేస్తావు, ఇవి కొరుకుతావు, అవి కొరుకుతావా? దెబ్బలు పడతాయి నీకు. నువ్వు నక్రాలు బాగా నక్రాలు బాగా చేస్తున్నావు.